Welcome to #U. నేను మీ వెంకట్. సో ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలపై ఎట్లా ఉంది పరిస్థితి, ఏదైతే సెంట్రల్ చూసుకుంటే ఇండియా పాక్ సంబంధించి operation sindoor వీటిపై తీసుకున్నటువంటి ఏదైతే పిఎం నరేంద్ర మోదీ ఎట్లా వ్యవహరిస్తున్నారో, సో ఆయనకు ఎట్లా అందరూ ప్రజలు ఏమంటున్నారు, సో ఇవన్నీ పై చర్చ మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు రిటైర్డ్ ఎంప్లాయీస్, సీనియర్ సిటిజన్ మనతో ఉన్నారు. సో మనం అడిగి తెలుసుకుందాం మన పాటు. సో నమస్తే సార్. సో ముందుగా మీ పేరు చెప్పండి సార్.
నా పేరు ఎంఎస్ నాగేశ్వరరావు.
సో ఎంఎస్ నాగేశ్వర గారు, ప్రస్తుతం మొదటి ప్రశ్న, సో ప్రజెంట్ నరేంద్ర మోదీ ఏదైతే తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధుకు సంబంధించి ఇండియా పాకిస్తాన్ యుద్ధం సంబంధించి ఏం చెప్తారు?
ఇంకా
ముఖ్యంగా మీరు సెంటర్లో పనిచేశారు కాబట్టి చెప్తున్నాను.
ఇప్పుడు ఈ విషయంలో మాత్రం యుద్ధ ప్రకటన సింధూర్ని గురించి చెప్పాలంటే మన Prime Minister of India has taken appropriate action.
Okay.
చాలా మంచి యాక్షన్ తీసుకున్నారు. ఆయనకు అందరూ కూడా ఆ యాక్షన్ తీసుకున్నందుకు మేము అప్రిషియేట్ చేస్తాం. ప్లస్ యాజ్ ఏ భారతీయుడుగా సపోర్ట్ చేస్తాం. రెండోది ఆయన ఏంటంటే ఆయన ఇమేజ్ మన వరల్డ్ వైడ్ చెప్పుకోవాలంటే మోడీ గారికి ఇమేజ్ మన భారతదేశం యొక్క మోజీని చాలా పెంచాడని చెప్తా. మన భారతదేశం యొక్క ఇమేజ్ చాలా పెంచాడు. అది ఇంకా ఎందుకంటే
సో ఇందులో మీరు ఏదైతే చెప్తున్నారో దీనికి సంబంధించి ఏదో ట్రంప్ చెప్పారు, ఆయన చెప్పారు అని చెప్పేసి అందుకే యుద్ధం ఆగిందని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి సోషల్ మీడియా, దానిపై ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ట్రంప్ చెప్పాడు అనే దానికి మనోళ్ళు ఖండిస్తున్నారు కదా. ఆయన ఏమి లేదు, ఆయన అసలు ఈ విషయం వాణిజ్య విషయం అనేది మేము మాట్లాడలేదు. అఫ్కోర్స్ ఈ మైట్ have negotiate చేసి ఉండొచ్చు, మధ్యవర్తిత్వంగా చేసి ఉండొచ్చు. ఆయన స్టేట్మెంట్లు కూడా మేము చూడటం వినటం ఆయన చెప్తుంటే విన్నాం, కానీ దాని గురించి ఆయన సపోర్ట్ చేశాడా లేదనేది మనం చెప్పడానికి అవకాశం లేదు.
సో ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే ఎవరి నోట్లో చూసినా అంటే నాలుగలో చూస్తే మోడీ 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 అని అంటున్నారు. సో ఇదే సంబంధించి ఇంకొక 10 ఏళ్ళు ఉండబోతుంది అనుకోవచ్చా?
అది అంటే ఒకటే, ఆయన ఉన్నంతకాలం మాత్రం మన ఇండియా యొక్క సేఫ్గా ఉంటుందని నా అభిప్రాయం. అది
సార్ మరి ఏదైతే పహల్గామ్ సంబంధించి చూసుకుంటే 23 మంది ఏదైతే అమాయకులు చనిపోయారు సో ఆ ఉగ్రవాదుల చేతుల్లో, సో ఆ ఉగ్రవాదులకు సంబంధించి అది ఏమీ ఇంకా బయటపెట్టలేని పరిస్థితి. సో దానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే అంటే ఘటనకు ప్రతిఘటన అన్నట్టుగా ఏదైతే పాకిస్తాన్ నుంచి ఏదైతే వస్తాయో దానికి రెట్టింపు ఉంటాయని చెప్పి కూడా మోదీ చెప్పారు. సో దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు మోదీ గారు చెప్పింది ఏంటి, ఉగ్రవాదుల యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద అటాక్ చేశాము, వాళ్ళు ఎంతమంది 11 మందిని చెప్తున్నారని మన వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు కదండి. 11 మంది ఉగ్రవాదం చాలా వరకు నాశనం చేసాం వన్ టైం చెప్పారని చెబుతున్నారు. అదే ఆ పేపర్ న్యూస్ కాబట్టి మనం నమ్ముతున్నాం, నమ్మాలి. సో మనోళ్ళు తీసుకున్న యాక్షన్ చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉందని నా అభిప్రాయం.
మోదీ చూసుకుంటే ఇండియా పాకిస్తాన్ సంబంధించి చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది 1971లో ఇందిరాగాంధీ చేసిన ఏదైతే సీజ్ ఫైర్కి సంబంధించి కానీ ఆ యుద్ధానికి సంబంధించి, అంటే మీరు చాలా సీనియర్ సిటిజన్ కాబట్టి మీరు చూసి ఉంటారు. సో దానికి సంబంధించి అప్పటికి ఇప్పటికి పోలిస్తే ఏం డిఫరెన్స్ ఉంది అప్పటికి ఇప్పటికి యుద్ధాలకు?
చూడు సార్, ఇప్పుడు నా వయసు 79 ఏళ్ళు సార్ నా వయసు నాది. ఇందిరాగాంధీ చేసినప్పుడు నాకు తెలుసు, నాకు ఈ శ్రీమతి ఇందిరాగాంధీ గారు చాలా బెస్ట్ పర్సన్ అండి. చాలా తెలివిమంతురాలు. ఒక ఆడదేయుడు ఉండి కూడా పాకిస్తాన్ యుద్ధం చేసినప్పుడు కూడా ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా ఆమెనే సహాయపడ్డది. ఆమె అప్పుడు ఎట్లా చేసిందో అలాగనే ఇప్పుడు మోడీ గారు కూడా చాలా మంచి చేస్తున్నాడండి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది ఏదైతే ఐరన్ లేడీ ఇందిరాగాంధీ చేసింది చాలా సాఫ్ట్గా చేసింది. సో ఏదైతే మధ్యంతర వార్తలు ఏదైతే కొన్ని దేశాలు చెప్తున్నాయో దాన్ని బట్టి మోడీ వింటున్నారని చెప్పి చెప్తున్నారు. సో ఏం చెప్తారు మీరు?
ఇక అది విషయం నాకు అంత అనుభవం లేదండి సార్ నాకు. అదే ప్రస్తుతం అయితే మోడీ గారు చాలా గ్రేట్ పర్సన్, మంచి చేస్తున్నాడు ఇండియా గురించి. Will appreciate him. Thank you.
Thank you. మొత్తానికి ఆపరేషన్ సింధుకు సంబంధించి ఏం చెప్తారు?
operation sindoor అనేది టైమ్లీ యాక్షన్ తీసుకున్నారని నా అభిప్రాయం. ట్రంప్ గారి మధ్యవర్తిత్వాన్ని కూడా అంగీకరించి ఒక దేశ ప్రజల భవిష్యత్తును వాళ్ళ యొక్క రక్షణని దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయం తీసుకున్నారనే నా అభిప్రాయం. కాల్పుల ఒప్పంద విరమణ అనేది, అదే కాల్పుల ఒప్పందం అనేది వాళ్ళిద్దరూ చేసుకున్నది దేశానికి మంచిదే అని నా అభిప్రాయం. ఎందుకంటే రెండు అణుబాంబులు ఉన్న రాజ్యాలే కాబట్టి అది ఒకవేళ యుద్ధం అనేది జరిగితే అటువైపు ఇటువైపు కూడా ధన ప్రాణ నష్టాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి ఇదంతా దూరాలోచనతో చేసి ఒక ఒప్పందానికి వచ్చారు. తర్వాత ముఖ్యంగా ఏమేమి కండిషన్లు పెట్టాలో ఆ కండిషన్లన్నీ పెట్టి సబ్జెక్ట్ టు those clauses ఒక అవగాహనకు వచ్చారు కాబట్టి ఇది సరైన నిర్ణయం అనే నా అభిప్రాయం.
సో ముఖ్యంగా మన భారత సైన్యం ఎట్లా వ్యవహరించింది మొన్న ఆపరేషన్ సింధుకు సంబంధించి, అలాగే పాకిస్తాన్ కూడా ఏదంటే చర్చలకు వచ్చినట్టుగానే వచ్చి మళ్ళీ ద్వంద్వ వైఖరి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏం చెప్తారు పాకిస్తాన్ పైన, అలాగే మన భారత సైన్యం పైన?
మన సైనికులు చాలా ధైర్యంతో చాలా దేశభక్తితో పోరాడారు. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఇదే స్ఫూర్తి ముందు ముందు కూడా ఉంటుందని కూడా వాళ్ళు తెలియపరిచారు. పాకిస్తాన్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నదా అంటే పాకిస్తాన్ మొట్టమొదటి నుంచి అదే పద్ధతిలో కొనసాగుతుంది కాబట్టి ఆ పాకిస్తాన్ వైఖరి ఏమిటా అనేది ఇదమిద్దంగా మనం కరెక్ట్గా చెప్పలేం.
సో ప్రస్తుతం ఏదైతే ఆపరేషన్ సింధుకు సంబంధించి ఏదైతే మోడీ మాట్లాడారో, స్పీచ్ ఇచ్చారో, చెప్పారో, దానికి సంబంధించి ప్రస్తుతం కొన్ని పార్టీలకు సంబంధించి చూసుకుంటే ఐరన్ లేడీ అటువంటి ఇందిరాగాంధీ 1971లో ఖాళీ సాఫ్ట్గా వ్యవహరించినటువంటి పరిస్థితి అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఏంటి డిఫరెన్స్ అంటే అప్పుడున్న ఐరన్ లేడీ ఇందిరాగాంధీకి ఇప్పుడున్న మోదీకి?
దాని గురించి అంత ఇదమిద్దంగా నేను చెప్పలేను. ఇంతవరకు అయితే నేను ఇంతటితో.
Okay, thank you.